రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా వైసీపీ ప్రభుత్వం అయితే ఏలింది మన ఆంధ్రప్రదేశ్ని. ఆ టయాన్నే TDP మీద విపరీతమైన దాడులు జరిగాయని చెప్పేసి TDP కూడా ఎన్నోసార్లు మీడియా ముఖంగా, అదేవిధంగా TDPకి సంబంధించిన వార్తాపత్రికల్లో కూడా ఎన్నో ప్రచారాలు చేసింది. పల్నాడులో ముఖ్యంగా ఎక్కువ దాడులు జరిగాయి అన్నమాట. పల్నాడులోని ఎప్పటికప్పుడు TDP versus YCP రెండింటిని కూడా పడే కాదు, ఎప్పటికప్పుడు కొట్టుకుంటూ ఉండేవారు. సో రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం గెలిచిందో అప్పటి నుంచి వైసీపీ మీద వైసీపీ మీద కూడా విపరీతమైన దాడులు పెరిగాయి. మనం కూడా చాలా వార్తలు చూసాం, చాలా న్యూస్లో కూడా చూసాం. వైసీపీ నేతలు ఎలా చనిపోయారు, అలా చనిపోయారని, వాళ్ళు చంపారు, వీళ్ళు చంపారని, వీళ్ళు వైసీపీ నేతలు కూడా TDP నేతలు చంపారని, ఇటువంటివన్నీ కూడా చూసుకుంటూ వచ్చాం. సో ఈ రోజు కూడాను పల్నాడులోని ఇద్దరు TDP నేతలు అయితే అత్యంత దారుణంగా హత్య చేశారు. చాలా దారుణం అంటే చాలా దారుణం. అయితే దానికి తెలుస్తుంది ఏంటంటే మనకి TDP వర్గాల మీద కొంతమంది ప్రత్యర్థులే దీనికి కావాలని ఆ ఇద్దరు కూడా చంపారని చెప్పేసి మనకి ఈ సమాచారం వస్తుంది. ఇది కూడా ఎక్కడ జరిగిందంటే పల్నాడు జిల్లాలోనే జరిగింది. ఇది పల్నాడు జిల్లాలోని ఇద్దరు వ్యక్తులు అయితే TDP కార్యకర్తలు అయితే విపరీతంగా దారుణంగా చంపారు. సో ఇది తెలుసుకున్న చంద్రబాబు నాయుడు గారు దీని మీద అయితే పోలీస్ ఎంక్వైరీ చేయమని చెప్పేసి పల్నాడు పోలీస్ స్టేషన్కి అయితే ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తోంది. సో ఇటువంటి దాడులు కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు మరి రివర్స్గా అవుతున్నాయంటే మరి వైసీపీ నేతలు ఏ విధంగా బరి తెగిస్తున్నారో ఒకసారి ఆలోచించండి. పల్నాడు, అది కూడా పల్నాడు జిల్లాలో. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు TDP మీద దాడులు చేశారంటే ఓకే, వాళ్ళ ప్రభుత్వం ఉంది, వాళ్ళకి పవర్ ఉందని చెప్పేసి వాళ్ళు రెచ్చిపోయేవారు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది, TDP ప్రభుత్వం, ఇప్పుడు వాళ్ళే మొత్తం శాసనాలు నిర్మించేది, గవర్నమెంట్ నడిపించేది, అయినా కూడా TDP నేతలను చంపేస్తున్నారంటే అర్థం చేసుకోండి ఏ విధంగా ఉందో రాజకీయం అనేది. ఈ కొట్టుకోవడం నరుక్కోవడం అనేది పక్కన పెడితే రాజకీయం చేయడం సరిగ్గా రావట్లా. ప్రత్యర్థులకి రాజకీయం చేయడం రావాలి. ఇలా కొట్టుకోవడం నరుక్కోవడం వల్ల రాజకీయం రాదు కదా. ప్రజల్లో ఇంకా వ్యతిరేకత పెరుగుతుంది. మొత్తం రౌడీలు వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా గోండాలు, వీళ్ళు ఎప్పుడు కూడా హత్యలు చేస్తూ ఉంటారు, వీళ్ళు రాజకీయం ఇలాగే ఉంటుందని ఒక మచ్చ ఏర్పడిపోతుంది అన్నమాట. అంతేగాని ప్రజల్లోని ఒక మంచి పేరు రాదు. సో కూటమి ప్రభుత్వంలో TDPకి మాత్రం ఒక మంచి పేరు ఉంది. వీళ్ళు గోండాగిరికి దాదాగిరికి అన్నిటికీ కూటమి ప్రభుత్వం కానీ TDP కానీ దూరంగా ఉంటుంది, రౌడీజాన్ని ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయదు, అణిచివేస్తుందని చెప్పేసి ఒక మంచి పేరు ఉంది. మరి అది ప్రజల్లో అయితే మంచి గుర్తింపు వస్తుంది. రాజకీయంలోని ఎప్పుడు కూడాను విమర్శలు చేసుకోవాలి తప్ప రాజకీయ ఎత్తులు వేసుకోవాలి తప్పించి కానీ ఇలాగ నరుక్కోవడం చంపుకోవడం వల్ల ఏ ప్రయోజనం ఉండదు. దానివల్ల కొంతమంది కొన్ని కుటుంబాలు అయితే రోడ్డున పడిపోయి అనాథలు అయిపోతా ఉన్నారు. చూసారు కదా, మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి, ఎవరి తప్పు అన్నది. Thank for watching friends.